Hi friends, first of all అందరికీ thank you so much. Thanks ఎందుకు చెప్తుంది అనుకుంటున్నారేమో, ఇప్పుడు నా ఛానల్కి టెన్ కే వ్యూస్ వచ్చారండి. I'm happy. దేవుడి దయ వల్ల, ఫస్ట్ మీ దయ వల్ల నేను ఇక్కడ వరకు రావడం అనేది నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. నేనైతే యూట్యూబ్ పెట్టాలంటే చాలా భయపడిపోయానండి. తెలీదు ఎందుకు భయం అంటే, అందరికీ ఉండేదే, ఇంకా కాకపోతే నేనైతే ఇంకా చాలా భయపడిపోయాను. ఈరోజు వీడియో ఏంటంటే మా పిల్లల కోసం హడావుడిగా ఫ్రాన్స్ బిర్యానీ అయితే చేశానండి. మా సైడు ఈరోజు మంగళవారం కదా, సంత ఉంటుంది, నాన్ వెజ్ అన్నీ దొరుకుతాయండి. కూరగాయలు కూడా మేము వీక్లీ వన్సే ఇలా ఈరోజే మంగళవారం వెళ్ళి తెచ్చుకొని స్టోర్ చేసేసుకుంటామండి. ఫిష్ అయినా ఇంకా ఫ్రాన్స్ అయినా ఏదైనా. ఇప్పుడు చికెన్ తినొద్దు అంటున్నారు కదా, మేము వన్ మంత్ టూ మంత్స్ అవుతుందండి చికెన్ అయితే తినట్లేదు. ఇంకా మా హస్బెండ్ అయితే one and half K G prawns తీసుకొచ్చారు. కొంచెమేమో ఇలాగా హడావుడిగా పిల్లలు వేడివేడిగా తింటారని చెప్పేసి స్కూల్ నుంచి వచ్చేసరికి హడావుడిగా అయితే నేను చేసేసాను. నేను ఎప్పుడు ఇలాగ కుక్కర్లో చేస్తానండి. ఈసారి కుకింగ్ వీడియో చూపిస్తాను. నాకు వచ్చిన స్టైల్లో నా స్టైల్లో నేను చేశానండి. రెసిపీ అయితే చాలా బాగా వచ్చింది. పిల్లలు కూడా పక్కన ప్లేట్లు పట్టుకుని మమ్మీ అయిందా అమ్మ అయిందా అని చెప్పేసి ఓ హడావుడి చేసేస్తున్నారు. అందుకని హడావుడిగా ఇంకా నేను కుకింగ్ చేద్దామన్న టైంకి మా పిల్లలు అయితే వచ్చేసారండి.
ప్లేట్ అటు పెట్టు.
ఇంకా ఇంకా వాళ్ళు డిస్టర్బెన్స్లో కుకింగ్ వీడియో తీయడం కుదరలేదు. అందుకని అది రెసిపీ ఫ్రాన్స్ కలుపుకునేటప్పుడు వీడియో అయితే తీసాను, కలిపి పక్కన పెట్టాను. ఈలోపు పిల్లలు వచ్చేసారు. ఇంకా కుకింగ్ వీడియో అయితే తీయలేదని ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.